ఇంత పెద్ద సైన్యం మనం ఏర్పాటు చేయగలిగితే వచ్చే రెండు వారాల్లో మనం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఈ కమిటీలో ఉన్న వాళ్ళు వస్తే సరిపోయింది మనకి. అంటే ఇంకా ప్రతిపక్షం లేనట్టే మనం ఈ కమిటీలు కానీ చక్కగా ఏర్పాటు చేసుకుంటే మీ అందరూ సహకరించి, కాబట్టి దీనిపైన మీ అందరూ దృష్టి పెట్టి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో అలాంటి వాళ్ళని మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ గ్రామ సర్పంచ్, ఆ గ్రామ పార్టీ ప్రెసిడెంట్, ఎంపీటీసీ లేదా ఆ గ్రామ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో జరగాలి. ఇది మీ అందరూ కలిసికట్టుగా ఈ కమిటీలు కూడా వచ్చే వారం రెండు వారాల్లో పూర్తి చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈ కార్యక్రమం పూర్తి చేస్తే మనం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఈజీగా కోఆర్డినేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ పోరాటం చేసినా కానీ అందరం కలిసికట్టుగా ఎవరికి బెదరకుండా మనందరం కలిసి ఉన్నాం అని నిరూపించుకునే సమయం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కాస్త మీకు శ్రమ అయినా కానీ రెండు సంవత్సరాల నుంచి మీ అందరూ ఎంతో శ్రమపడి అండగా ఉన్నారు. మరో రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు మీ అందరి సహకారం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ, అదేవిధంగా మూడో అంశం క్లుప్తంగా ఏవైతే నియోజకవర్గంలో కూటమి నాయకులు కానీ కూటమి అనుచరులు కానీ ప్రజా వ్యతిరేక పనులు చేస్తున్నారో, ముఖ్యంగా ఈ క్వారీలు ఉన్న ప్రదేశంలో ఈ ప్రైవేట్ టోల్ గేట్లు పెట్టి ఈ టోల్ ట్యాక్స్లు వసూలు చేయడం, అదేవిధంగా గ్రామీణ పరిసరాల్లో ఫ్యాక్టరీలు కంపెనీలు పెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ పొల్యూట్ చేస్తూ కంపెనీలు పెట్టే ముందు ఇచ్చిన మాటని మర్చిపోయి ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాము ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి అని చెప్పి పనులు చేకూరుస్తామని చెప్పి చెప్పకుండా ఎక్కడో బయట నుంచి తెచ్చుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా మనందరం కలిసి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఉపాధి ఇచ్చే వరకు కూడా మళ్ళీ మన పార్టీ జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారితో సీనియర్ నాయకులందరితో కూడా చర్చించి ప్రసాద్ గారు చెప్పినట్టు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది అని నిరూపించే సమయం కాబట్టి ఈ ఫ్యాక్టరీలకు కానీ కంపెనీలు కానీ మనందరం ఉద్యమించి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే వరకు కూడా గ్రామాల్లో ఉన్న వాళ్ళకి మనందరం పోరాటం చేద్దాం. దీనికి కూడా మీ అందరూ సహకరించాలి, మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఫైనల్గా ఈరోజు రేపు పన్నెండు తారీఖున ఏదైతే మనం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ర్యాలీ అనుకుంటున్నామో దానికి సంబంధించి ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ చేస్తాం. మళ్ళీ దీని తర్వాత కూడా మళ్ళీ దీని తర్వాత కూడా మన పార్టీ ప్రెసిడెంట్లు కానీ సీనియర్ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా మీతో కోఆర్డినేట్ చేసి రేపు బుధవారం కార్యక్రమానికి మీ సూచనలు తెలుసుకోవడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి కూడా మీ అందరూ ఇప్పుడు ఉన్నారు కాబట్టి మెయిన్ కమిటీలో ఉండే పదిహేను మంది మినిమం వచ్చేటట్టు ప్రతి గ్రామం నుంచి పదిహేను మంది తగ్గకుండా మీ అందరూ వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలని, అదేవిధంగా టౌన్లోంచి కూడా ప్రతి జీవీఎంసీ వార్డు నుంచి కూడా యాభై నుంచి వంద మందికి తగ్గకుండా వార్డు ఇన్ఛార్జీలు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి వార్డుకి వార్డు సీనియర్ నాయకులు అందరి సహకారం తీసుకొని అందరూ కలిసికట్టుగా ప్రతి వార్డులో కూడా పట్టణంలో ప్రతి జీవీఎంసీ వార్డు నుంచి యాభై నుంచి వంద మంది ఈ ఉద్యమంలో పాల్గొనేటట్టు సహకరిస్తారని కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పోస్టర్ ఆవిష్కరణతో ముగిద్దాం. జై జగన్.
అలాగే అలాగే కూర్చోండి అమ్మ. అలాగే ఏ ప్లేస్ లో కూర్చున్నారు అలా నించుని పట్టి ముందుకు రావద్దు, అలా ఉంచుకోండి సరిపోతుంది. అదే నువ్వు ఇలా వచ్చి మీరు ఇక్కడికి వచ్చి సరిపోతుంది. మీరు నువ్వు వెనక్కి వెళ్ళు, చిన్న వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు రావద్దు, టేబుల్ దగ్గర రావద్దమ్మా, అలా వెనక్కుంటే సరిపోద్ది. చిన్నది వెనక్కి. మరి మీ మీడియా వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్తే అందరూ పడతారనమాట, లేదంటే క్లోజ్ అయిపోతుంది. వాళ్ళు అని తీసుకోండి, అని పట్టుకోండి, అని పోస్టర్ పైకి ఎత్తగద్దు, కిందకు చిన్నది మీడియా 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 వాళ్ళు వెనక్కి వెళ్తే సరిపోద్ది, పైగా వెనక్కి పడిపోవచ్చు, పైకి పడిపోవచ్చు. చిన్న వెనక్కి జరిగితే ఉన్నది, అందరూ వెనక్కి జరిగితే మీ మీడియా వాళ్ళు వెనక్కి జరిగితే అందరూ సరిపోతారు, లేదంటే ముందుకు రావాల్సి వస్తుంది. అందుకని ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునందుకొని ప్రతి నియోజకవర్గంలో ప్రజాపోరు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్, జై జై జగన్, జై జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు పన్నెండో తారీఖున చేపట్టబోయే ప్రజా ఉద్యమ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేసే విధానంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని చెప్పి ఏదైతే మన రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని అందుకొని ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు చేశాం, అన్ని కూడా విజయవంతం అయ్యాయి. కాబట్టి రేపు పదమూడో తారీఖున జరిగే కార్య పన్నెండున జరిగే కార్యక్రమాన్ని కూడా, బుధవారం నాడు జరిగే కార్యక్రమాన్ని కూడా ప్రతి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మన అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మల్సాల్ భరత్ కుమార్ గారి సూచనలతో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జై భరత్, జై భరత్, జై భరత్.
అక్కర్లేదు. అనకాపల్లి రూరల్ మండలం నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఎవరు వెళ్ళిపోవద్దండి. అనకాపల్లి రూరల్ అనకాపల్లి.